నమస్తే, welcome to our channel. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి అందరూ కూడా ఎన్నో కుంభకోణాలు చేశారని ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే కుంభకోణాలు అన్నిటికీ వెనక కూడా సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నప్పటికీ ఆయన ఈ కుంభకోణాలు చేయలేదన్నట్టుగా వ్యూహాత్మకంగా ఏ ఆధారాలు లేవు. సో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీని నిలబెట్టేది అతనే అంటూ ప్రచారం జరుగుతుంది. ఇది వాస్తవమేనా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులకు కూడా.
సార్, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి కూడా ఆయా స్కాములు చేశారు. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అందరూ కూడా ఆ అభియోగాలు ఎదుర్కొంటున్నారు, కొందరు జైలుకు కూడా వెళ్తున్నారు. సో ఈ వ్యూహ, ఈ కుంభకోణాల వ్యూహ రచయిత అంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి అయినప్పటికీ ఆయన దోషిగా తేలకుండా ఎక్కడా కూడా ఆధారాలు లేవు. So party even Jaganmohan Reddy, Bharathi Reddy గారు కూడా అరెస్ట్ అయినప్పటికీ కూడా పార్టీ సజ్జల చేతికి వెళ్తుంది. ఇలా ఒక వ్యూహాత్మకమైన ప్లాన్ వైసీపీ వేసింది అని చెప్పి పలువురు అయితే విశ్లేషిస్తున్నారు. అందుకే ఇటీవల ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా తాడేపల్లి పార్టీ కార్యాలయంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారితోనే స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కూడా జరిపించారు అని చెప్పి చెప్తున్నారు సార్. మరి ఇది వాస్తవం అంటారా, ఏమంటారు?
అంటే ఇది ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, అంటే ఇది యాంటీ క్లైమాక్స్గా చెప్పుకోవచ్చు వైఎస్ఆర్సీపీకి. మీరు అన్నట్టు చాలా కుంభకోణాలు చాలా ముసురుకుంటున్నాయి. అనేక మంది పెద్దలు, మంత్రులు వీళ్ళందరూ కూడా బయటకు వచ్చేస్తున్నారు ఒక్కొక్క కుంభకోణాలు ఒక రకంగా. అసలు దీని అన్నింటినీ బయట పెట్టడానికి ఒక రకంగా Vijayasai Reddy గారు కూడా చాలా వ్యూహాత్మకంగానే ఈ లిక్కర్ కుంభకోణాన్ని ఎట్లా ఛేదించాలా అని ఆలోచిస్తున్న టైంలో కూటమి ప్రభుత్వం ఒక రకంగా ద్వారాలు తెరిచాడేమో అనిపిస్తుంది. Vijayasai Reddy గారు దాన్ని ఈజీ చేశాడు కేసుని. అంటే అసలు మూలాలనే ఆయన బయటకు తీసి చూపించాడు, ఇదిగో ఇక్కడి నుంచి మొదలైంది అని. ఆ విధంగా చూపించిన ఊహించిన అనేక మంది వ్యక్తులు ఈ కేసులో ఇరుక్కున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీరు అడిగారు, అసలు మొదటి నుంచి కూడా సజ్జల రామకృష్ణారెడ్డిని వ్యూహాత్మకంగా సాంకేతికంగా ఎక్కడా దొరకకుండా ఉండే విధంగా చూశారని. ఎందుకంటే ఆయన పదవి అలాంటిది, రేపు ఫ్యూచర్లో కూడా ఈయన ఉపయోగపడాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ రావటమే ధనార్జన ధ్యేయంతోనే వచ్చింది తప్ప ప్రజల శ్రేయస్సు ధ్యేయం కాదు. ఎందుకంటే ముఖ్యమంత్రి కాకముందే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాధనాన్ని ఎలా దోసుకోవాలో అనేది క్విడ్ ప్రోకో ద్వారా, మనీ లాండరింగ్ ద్వారా అర్థమైంది. అంత డబ్బులు తీసుకున్న మనిషి ఒక సీమ, పంచదార రుచి తెలిసిన సీమ హిమాలయాలు కూడా ఎక్కగలుగుతుంది. అదే కనుక రుచి తెలియని సీమ పక్కనే నువ్వు బస్తాడు పంచదార పెట్టినా కూడా అది ముట్టుకోదు.
కాబట్టి వైఎస్ఆర్సీపీ ఎన్నికవటం నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వమని ఆయన అర్థించి వచ్చిన కారణం, తర్వాత అవసరమైతే నేను మీకు సంపూర్ణ మద్యపాన నిషేధం పెడతా అని అమలు కాని అన్ని హామీలు కూడా ఇచ్చాడు. కానీ ఆయనకి తెలిసింది ఏంటంటే వచ్చిన మరుసటి రోజు నుంచే తను ఒక స్పష్టమైన అవగాహనతో ఎక్కడెక్కడ డబ్బులు బాగా ఉన్నాయి అనేది ఆయన గమనించాడు ముందే. ఇప్పుడు మద్యం అనేది గతంలో ఉన్న పాలసీ ద్వారా అయితే ప్రభుత్వానికి వెళ్తే తప్ప వ్యక్తిగతంగా వీళ్ళకి వచ్చే లాభం ఏం లేదు. ఎంతన్నా పెరగనివ్వండి తగ్గనివ్వండి ప్రభుత్వానికి వెళ్ళిపోద్ది. కాబట్టి అసలు ఆ విధానాన్ని మార్చేశాడు సమూలంగా. అట్లా ప్రతి దగ్గర కుంభకోణాలు చేసేటప్పుడు అనుకోకుండా ఇప్పుడు ఇవాళ ఉన్నాడు, ఆ రోజు మద్యప లిక్కర్ నారాయణ స్వామి గారు ఆయన ఉప ముఖ్యమంత్రిగా కూడా చేశాడు, నేను చాలా పవర్ఫుల్ మనిషిని అని కూడా చెప్పుకుంటాడు. కానీ ఆయన సైలెంట్గా ఈ కుంభకోణానికి సహకరించడానికి తప్ప ఎక్కడా కూడా ఆయన బయటపడి చెప్పింది లేదు. ఇప్పుడు ఆ కుంభకోణం మొత్తం బయటకు వచ్చి దానిలో ఈయన కూడా ఉంది అని ఇంటికి వెళ్ళేటప్పటికి అప్పుడు కొన్ని విషయాలు బయట పెడుతున్నాడు. అట్లా చాలామంది బయటకు వచ్చేస్తున్నారు. మీరు అడిగారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ ఈ కుంభకోణాలన్నీ బయటకు వస్తున్న సందర్భంలో అందరి మీద కేసులు అవుతున్నాయి. కానీ సాంకేతికంగా సజ్జల రామకృష్ణారెడ్డిని అనలేరు, ఎందుకంటే ఆయన ఒక మంత్రి పదవి ఇన్ఛార్జీలో లేడు, తర్వాత ఏ కార్పొరేషన్కి చైర్మన్ కూడా కాదు. అట్లా ఆ తర్వాత ఆయన ఎక్కడ సంతకాలు పెట్టే అవసరం లేదు. మౌఖిక ఆదేశాల ద్వారా డీజీపీలని, మంత్రుల్ని, సకల శాఖల మంత్రుల్ని శాసించాడు. కానీ సంతకాలు పెట్టింది మాత్రం ఆయా మంత్రులే. అలాగే కిడ్నాప్ చేసి తీసుకొచ్చింది కూడా డీజీపీలు.
గత ప్రభుత్వంలో ఆయన సకల శాఖ మంత్రిగా వ్యవహరించినప్పటికీ కూడా ఆయా మంత్రులకి ఈ అభియోగాలన్నీ వెళ్ళిపోతున్నాయి. కానీ ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రం ఎక్కడా దొరకడం లేదు సార్.
అవును, ఇప్పుడు మీరు అన్నట్టు అది ఏంటంటే వ్యూహాత్మకంగా తర్వాత ఈ కేసుల అంశాలు భారతీదేవి భారతీరెడ్డికి ఈవెన్ జగన్మోహన్ రెడ్డికి కూడా వస్తాయని కూడా ఆయనకు తెలుసు. ఎందుకంటే వివేకా గారి కేసులో కూడా వీళ్ళిద్దరు పాత్ర ప్రధానంగా ఉంది. కాబట్టి ఎప్పుడైనా మేము అరెస్ట్ అవ్వచ్చు, నాతో పాటు అధికారాన్ని చలాయించిన మంత్రులు అవ్వచ్చు, ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు లేకపోతే అధికారులు కూడా అవుతారు. అట్లా ఒక్క వ్యక్తి గతంలో అంటారు శకున్ని వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని జైల్లో పెట్టినప్పుడు అప్పుడు కౌరవులు వాళ్ళ కుటుంబం అందరూ కలిపి వాళ్ళకి ఇచ్చిన ఫుడ్లోంచి ఒక్కొక్క మెతుకు ఇతనికి ఇచ్చి బతికిచ్చారు, ఎందుకంటే ఎప్పటికైనా కౌరవుల్ని నాశనం చేయాలి అనే కక్షతో అంటారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక వ్యూహాత్మకంగా సజ్జల రామకృష్ణారెడ్డిని ఇన్సులేట్ చేసినట్టు అనిపిస్తుంది ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు. మీరు అడిగారు కదా, ఇలాంటి ఈ అభిప్రాయాలు కూడా రాజకీయ వర్గాల్లో వస్తున్నాయని. ఇప్పుడు దానితోడు ఆయనకి మొదటి నుంచి కూడా అత్యధిక ప్రాధాన్యం ఇచ్చాడు ఆయన. మొన్న అసలు నిజానికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో ఓటమికి ప్రధానమైన వ్యక్తుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి పేరే ప్రధానంగా వచ్చింది. ధనంజయ రెడ్డి వీళ్ళంతా తర్వాత విషయాలు.
కానీ సజ్జల రామకృష్ణారెడ్డి కూడా కొంతకాలం నిజంగానే కదా అని దూరంగా ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆయన తీసుకొచ్చి పెట్టాడు అంటే అందులో ఆయన వ్యూహం లేదని అనుకోవటానికి వీల్లేదు. ఒకవేళ వరస్ట్ కేసులో మేమందరం జైలుకి వెళ్ళినా సజ్జల రామకృష్ణారెడ్డికి ఎంతో అంతో మంచో చెడో ఒక పేరుంది పార్టీలో, అట్లాగే చాలామందితో పరిచయాలు కూడా ఆయనకే ఉన్నాయి. కాబట్టి రేపు అట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది అనుకుని ముందే ఊహించారా అని ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే కూడా ఆయన సాంకేతికంగా దొరకకుండా ఉన్నాడు. కానీ ఇంకా సిట్టు దర్యాప్తు ముందుకెళ్ళే సందర్భంలో అది మరి మనం చెప్పలేం. ఆయన సాంకేతికంగా దొరకపోయినా అనేక మంది ఇచ్చిన వాంగ్మూలాల్లో ఈయన పాత్ర ఉన్నట్టు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అంటారు. అట్లా సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్గా ఈయన పాత్ర ఉందని తెలిస్తే ఈయన మీద కూడా కేసు పెడతారు, పెట్టరని కాదు. కాకపోతే వీలుండంతవరకు ఆ విధమైన ప్రొటెక్షన్ ఇచ్చుకుంటా తీసుకొచ్చారు. అసలు నిజానికి ఇప్పుడు ఆగస్టు పదిహేను అనేది ఎవరైనా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తులు, ఎన్టీ రామారావు గారు కూడా అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీ తరపున ఎనీ పార్టీ అధ్యక్షుడు వాళ్ళ పార్టీ ఆఫీసుల ముందు జెండా ఎగరేయటం అనేది ఒక గౌరవం, ఒక బాధ్యత, ఒక ప్రాథమిక కర్తవ్యం. అదొక పరోక్షంగా పిలుపు కార్యకర్తలకి, మన పార్టీ యాక్టివ్గా ఉంది, ఎవరైనా ఇదిగో ఇలా యాక్టివ్గా మనందరం పనిచేయాలని. అంటే గ్రామ స్థాయి నాయకులకు కూడా పరోక్షంగా సందేశం. రాజధాని నగరంలో పార్టీ అధ్యక్షుడు వేస్తే ఆ గ్రామంలో ఆ పార్టీ కార్యకర్తలు ఏదో ఒక వీధిలో వాళ్ళ కార్యాలయం ముందో ఒక సెంటర్లోనో ఫంక్షన్ పెడతారు. అంటే ఆ గ్రామంలో ఈ పార్టీ ఉంది అని ఒక మనుగడ చూపించడానికి, ఉనికిని చూపించడానికి, అట్లా ప్రజా జీవితంలో మమేకం అవటానికి ఇవ్వాల్సిన మెసేజ్లో ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి గారిని పంపాడంటే అలాంటి కీలకమైన ఒక బాధ్యత నెరవేర్చమని, రేపు రాబోయే రోజుల్లో కూడా ఇక నేనున్నా లేకపోయినా సజ్జలే ఉంటాడు అనే ఒక పిలుపు కూడా అయి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిని మనం తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. ఆయన వయసులో తక్కువైనా చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని, అంటే వాళ్ళ తండ్రి గారి వయసు ఉన్న వ్యక్తిని కూడా పేరుతో పిలిచి హేళనగా మాట్లాడి అవమానించిన సందర్భం అసెంబ్లీలోనే మనం చాలాసార్లు మీడియా ద్వారా కూడా అందరూ కూడా చూశారు. అంటే అంత కాన్ఫిడెన్స్ అందరికీ ఉండదు. కాన్ఫిడెన్సా లేకపోతే అది దురహంకారమా అది వేరే మాట. అది చాలా అసాధారణం. వయసుకైనా గౌరవిస్తారు, ఆయన అనుభవానికైనా గౌరవం ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారిలో ఉండే ఒక ఇదేంటంటే ఎటువంటి వాళ్ళనైనా ఒక నైతికంగా ఏం చంద్రబాబు అన్నట్టుగా మాట్లాడి హేళనగా మాట్లాడటం ఇవన్నీ చేశాడు. కాబట్టి ఏదైనా ఆయన వ్యూహంతోనే చేస్తాడు. అంటే దాని ద్వారా చంద్రబాబు నాయుడు గారిలో సహజంగా ప్రజల్లో ఇన్నిసార్లు ముఖ్యమంత్రి చేశాడు, ఇన్నిసార్లు ప్రతిపక్ష నాయకుడిగా చేశారు, డెబ్బై ఎనిమిది నుంచి ప్రజా జీవితంలో ఉన్నాడు అనే ఒక గౌరవం ఉంది. నీ మాటలు ఇరవై పంతొమ్మిదిలో నమ్మి పడితే పడి ఉండొచ్చు, కానీ ఆయన పట్ల తక్కువ అభిప్రాయం లేదు. ఒకవేళ కనుక నిజంగానే ఆయన పట్ల కనుక అంత దురభిప్రాయం ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో అన్ని సీట్లు ఇచ్చి మళ్ళీ ఆయన పిలుచుకురారు కదా.
అవును సార్.
అది జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని హై పెడస్టల్లో పార్టీలో చూపిస్తూ ఇప్పుడు తను గౌరవిస్తేనే మిగిలిన క్యాడర్ గౌరవిస్తుంది. కాబట్టి గతంలో ఒకసారి ఆయన్ని డిస్కార్డ్ చేసేసింది పార్టీ.
కొన్నాళ్ళ పాటు అసలు ఆయన బయట కనపడలేదు, మీకు గుర్తుందో లేదో. ఓ పార్టీ ఓడిపోయిన తర్వాత అసలు వాళ్ళ అబ్బాయి అయితే వాళ్ళకి కూడా కనపడలేదు, ఆయన సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్నా. కాబట్టి మీరు అన్నట్టుగా కొన్ని కేసులు ఏది కూడా ఆయన మీద పడకుండా ఎవరన్నా ఒక్కళ్ళైనా పార్టీకి ఉండాలనే ఉద్దేశం మీద ఇప్పుడు గతంలో మంత్రివర్గంలో మార్చినప్పుడు కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది వెళ్ళలేదు. ఇప్పుడు నారాయణ స్వామి లాంటి వాళ్ళు అట్లా అనేక మంది మీద ఈ కేసులు ఇంకా భవిష్యత్తులో కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ వాళ్ళు అంత వ్యూహాత్మకంగా సజ్జల్ని జాగ్రత్తగా ఇన్సులేట్ చేసినా రేపు రాబోయే పురోగతి కేసుల్లో ఆయన పాత్ర ఎలా ఉంటుంది? ఇప్పుడు తెలుగుదేశం దాడి కార్యాలయం మీద దాడి కేసులో ఆయన ఉన్నాడు. మామూలుగా ఆయన ఫిజికల్గా లేకుండా చూశారు, కానీ ఆయన ఫోన్ కాల్స్ కానీ ఆయన మొబిలైజేషన్ చేయటం ఇవన్నీ బయటకు వచ్చినాయి కదా. ఇప్పుడు అట్లాగే రేపు ఈ ఇందులోని అరెస్టులు ఆయన మీద కనుక సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ చూపించి ఇదిగో ఇదిగో ఈయన పాత్ర ఇక్కడ ఉందన్నప్పుడు ఆ ప్రయత్నం కూడా విఫలం కావచ్చు. అందరితో పాటు ఆయన వెళ్ళిపోయినా ఇంకా ఎవరో ఒకళ్ళు వస్తారు. ఇప్పుడు ఎవరైనా ఏ పార్టీ కానీ ఎక్కడైనా కూడా ఫలానా, ఇప్పుడు ఇందిరాగాంధీ గారు చనిపోయారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, కానీ విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో థర్టీ సిక్స్ అవర్స్లో రాజీవ్ గాంధీ వచ్చేసాడు. అట్లా ప్ర ఎక్కడైనా ఏ మన కంట్రీయే కాదు, ఏ వ్యవస్థలో అయినా ఆ వ్యాక్యూమ్ ఫిల్లింగ్ అనేది ఆ మెకానిజం ఉంటుంది, అది పార్టీ కానివ్వండి ప్రభుత్వం కానివ్వండి. అట్లాగే జాన్ ఎఫ్ కెన్నడీని కాల్ చేసిన సందర్భంలో జాన్సన్ అదే ఫ్లైట్లో, బాడీ ఉన్న ఫ్లైట్లోనే ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేశాడు. అట్లా ఎవరు వెళ్ళిపోయినా ఆగదు. కానీ వీలున్నంతవరకు సజ్జల రామకృష్ణారెడ్డిని ఉంచాలని అయితే మీరు అన్నట్టు అన్ని విధాలు కూడా కనపడుతుంది.
ఏ కేసులో అయినా జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, భారతిరెడ్డి కానివ్వండి అరెస్ట్ అయినప్పటికీ, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ అరెస్ట్ అయినప్పటికీ సజ్జల మీద రాకుండా ఒక వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి కథ నడిపించారని, మరి మొత్తానికి రెండు వేల ఇరవై తొమ్మిదికి పార్టీ బాధ్యతలన్నీ కూడా సజ్జలకే ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే మా శ్రావణి, మన వీక్షకులు మళ్ళీ.